అరణ్యకాండము అరవది ఐదవ సర్గము. లక్ష్మణుడు శ్రీరాముని శాంతుని చేయుట. సీత దొంగలింపబడుటచే బాధనొందుచున్నవాడును సంతాపము నొందుచున్నవాడును ప్రళయకాలాగ్ని వలె జగత్తును దహించుటకు పూని కాఠిన్యమును నొందినవాడును సంధింపబడిన విల్లువంక చూచుచున్నవాడును వేడి నిట్టూర్పులు విడుచుచున్నవాడును ప్రళయకాల రుద్రుని వలె వెలుగుచున్నవాడును ఇంతకు మున్నెప్పుడు కోపించి ఎరగని వాడునునైనా రాముని చూచి సుమిత్రాసుతుడు పెదవులెండిపోగా ముఖము వెలవెలపోవుచుండా నిట్లనెను. సర్వప్రాణులకు మేలు చేయువాడవు, ఎప్పుడును ప్రశాంతమైన బుద్ధి గలవాడవు, మెత్తని వాడవు. అట్టి నీవు కోపము పొంది నైజగుణమును విడుచుట తగునటయ్యా. చంద్రుని అందు శోభయు, సూర్యుని అందు అధికమైన తరగని కాంతియు, భూమి అందు అధికమైన యోర్పును, వాయువునందు నిత్య చైతన్యము స్థిరముగా ఎప్పుడునూ విడవకుండును. ఈ గుణములన్నీయు కీర్తితో కూడా నీ అందే స్థిరముగా వసించియున్నవి. లోకములనిట్లు కలతపెట్టదగునా? ఎవ్వడో ఒక్కడ అపచారము చేసెనని ఎల్ల జగత్తును నశింపజేయుట తగునటయ్యా. ఈ విరిగిన రథమెవ్వనిదో, ఎందులకెవ్వరి చేత నిట్లు భగ్నమైనదో తెలియకున్నది. తెగిన గిట్టలు, చెదిరిన చక్రపు జాడలు గలది అయి ఈ నేల నెత్తురు బొట్లచే తడిసియున్నది. సైన్యము యుద్ధము చేసిన జాడలేదు, ఒక్కడే యుద్ధము చేసినట్లు కనబడుచున్నది. కాన కఠినముగా ప్రవర్తించి రాజులైన వారలు ఒక్కనికై జగత్తంతయు నశింపజేయదగునా? మార్తవపు శాంతి తగిన దండము విధించుటయను గుణములతో ప్రకాశింపవలదా? నీవు సర్వభూతములకు కేవలము శరణ్యమైన వాడవు. కీర్తింపబడిన ఉత్తమగతియు నీవే కాన నీ విపత్తును జూచి ఎవ్వడు సంతోషించును? దేవతలు, గంధర్వులు, రాక్షసులు, పర్వతములు, నదులును, ఋత్విజులు దీక్షితున కీడు తలపెట్టని విధమున నీకు ప్రియముగాని పనిని చేయజాలరయ్యా. శాంతముగా నాలోచింపుము. చేతియందు విల్లుపూని నేను నీ ప్రక్కన నడుచుచుండగా తపస్సాలు తపస్సాలు రండతో పర్వతములందును, అరణ్యములందును, పర్వత గుహలయందును, నదులయందును, పద్మములు కలువలు గల సరస్సులందును, దేవతలు మున్నగువారు నివసించు లోకములందును ఎంతయో జాగ్రత్తతో వెదుకుము. అప్పటికి మంచితనముతో దేవతలు సీతనర్పింపని ఎడల తరువాత తప్పక వారల మీద కాలోచితముగా ఆ పనిచేయుట నీకు న్యాయమగును గదా. సామము చేతను, మంచి శీలము చేతను, వినయాది గుణముల చేతను భూపుత్రి దొరకకున్నచో ఓ రాజపుత్ర, వజ్రాయుధం వలె కఠినములైన నిశిత బాణముల చేత నీ మనసునకు నచ్చిన విధముగా లోకములను బూడిద చేయుము. అప్పుడది తగియుండును. అరణ్యకాండము అరవది ఐదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.